Hello all, welcome back to my channel. ఈరోజు ఒక ర్యాండమ్ వ్లాగ్ చేయబోతున్నాము. సో మా పిన్ని వాళ్ళ ఇంటికి ఒక గెట్ టుగెదర్ ఉందంటే వచ్చాము. యాక్చువల్గా అకేషన్ ఏంటంటే వీళ్ళు కొత్తగా ఫ్లాట్ తీసుకున్నారు. సో ఫంక్షన్ చేసేటప్పుడు మేము అందరం మిస్ అయ్యామన్నమాట. మా కోసం ఒక చిన్న గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేశారు. మా హస్బెండ్ అయితే మిస్ అయ్యారు ఇక్కడ, ఎందుకంటే ఆయన ఊర్లో లేరు కదా. సో నేను మా పిల్లలు వచ్చాము. ఇది హాల్, ఇదైతే చైల్డ్ బెడ్రూమ్.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
ఇంట్రొడక్షన్ అయితే కొంచెం ఫ్లాట్గా ఉందేమో కదా, బట్ ఇల్లు ఒకసారి చూపిద్దామని చెప్పి మీకు అంతా కవర్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మాకు welcome drinks వచ్చేసాయి అనమాట. ఎండలో వచ్చాం కదా, ఇంకా చూడగానే తాగాలనిపించింది. డ్రింక్స్ని రిస్ట్రిక్ట్ చేస్తాను కానీ ఈరోజైతే నేను రిస్ట్రిక్ట్ చేసుకోలేకపోయాను. అందరం తీసుకొని డ్రింక్స్ అయితే తాగేసాం. డ్రింక్స్ తీసుకోవడం అయిపోగానే నేను రిమైనింగ్ షూట్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ మనం కిచెన్లోకి ఎంటర్ అయిపోతే కిచెన్లో వర్క్ అయితే ఇంకా ఇన్కంప్లీట్ ఉందండి. వీళ్ళు కూడా కొత్తగా షిఫ్ట్ అయ్యారు కదా, సో వాళ్ళకు కూడా సర్దుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. దీనికి అటాచ్డ్గా మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. యూటిలిటీ ఏరియా విడ్త్ చాలా బాగా ఇచ్చారు. ఓవరాల్గా చూసుకుంటే ఇంత మంచి ప్రైమ్ ఏరియాలో ఇంత పెద్ద ఫ్లాట్ చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే వచ్చింది వీళ్ళకైతే. సో they are lucky అనే చెప్తాను నేను. అండ్ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోదాం మనం ఇప్పుడు. చూసారు కదా, మా పిల్లల గ్యాంగ్ అంతా ఇక్కడే ఉంది. ఇంకా వీళ్ళైతే బయటికి రారనమాట ఇక్కడి నుంచి. ఏ ఏ గెట్ టుగెదర్స్ అయినా సరే వీళ్ళంతా ఒక రూమ్లో ఉండిపోతుంటారు. వీళ్ళ వీళ్ళిద్దరూ మా అమ్మమ్మలు. ఎంత ఎనర్జెటిక్గా ఉంటారంటే వీళ్ళు వస్తేనే మా ఫ్యామిలీ ఫంక్షన్స్కి ఎనర్జీ అయితే ఉంటుందండి. మనం చాలా నేర్చుకోవచ్చు వాళ్ళ దగ్గర నుంచి. ఇంకా ఇంకా వీళ్ళిద్దరూ కలిసారంటే మనం ఎవరిమి కనపడమన్నమాట వాళ్ళకి. వాళ్ళిద్దరూ వాళ్ళ చిన్నప్పటి నుంచి జరిగిన స్టోరీస్ అన్నీ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా చూసారు కదా, స్టార్ట్ చేశారు వీళ్ళైతే ఇక్కడ. వీళ్ళు నాకు మావయ్యలు, బాబాయిలు వీళ్ళంతా ఉన్నారనమాట. ఆల్మోస్ట్ అందరూ కూడా ఒక వన్ అయ్యేసరికి గ్యాదర్ అయిపోయామండి. ఇక్కడ మా తాతగారితో ఒక చిన్న రీల్ చేసుకుంటున్నాను నేను. మా తాతగారికి అర్థం కావట్లేదు ఏం చేస్తున్నాను ఏంటని అడుగుతున్నారనమాట, ఏం చేస్తున్నావమ్మా అని. అయితే నేను రీల్ చేస్తున్నాను తాత అంటే, అబ్బు ముందే చెప్తే నేను మంచిగా డ్రెస్ వేసుకొని వద్దును కదా అని అంటున్నారు. అండ్ ఇక్కడ మా పేరెంట్స్ కూడా వచ్చేసారు. మా పేరెంట్స్ కొంచెం లేట్ అయ్యారు, ఎందుకంటే వాళ్ళు ఇంకొక ఫంక్షన్ అటెండ్ అయ్యి మళ్ళీ ఇక్కడికి రావాల్సి వచ్చిందంట. సో సొంత ఊర్లో ఉంటే అంతే కదండి, ఫ్యామిలీస్ పెద్దవైతే మనకి ఫంక్షన్స్ ఉంటూనే ఉంటాయి. అండ్ ఇక్కడ పిల్లలతో ఫస్ట్ లంచ్ అయితే చేసేస్తున్నారు మా మామయ్య. సిగ్గుపడుతున్నా ఉదయ్. ఓ ఎత్తుకోవాలి, కమాన్ కమాన్. మేము ఇలా ఇలాంటి వీడియోలు బాగా వైరల్ అవుతాయి.
సో లంచ్కి అయితే మాకు చికెన్ బిరి veg biryani, paneer curry, sambar and క్యాటరింగ్కి ఇచ్చేసారనమాట. So అందరం రిలాక్స్డ్గానే ఉన్నాము. వంటలు చేసి అలసిపోయినట్టుగా ఎవరు లేము. హ్యాపీగా భోంచేసేసి కూర్చొని ఇక్కడ తంబోలా అంటారు కదా, హౌసీ అండి, అదే మా ఫ్యామిలీ గేమ్ అనమాట ఇది. తిన్నగానే కూర్చొని హ్యాపీగా రిలాక్స్డ్గా ఆడుకుంటాము. ఎందుకంటే కొంచెం అందరూ పెద్దవాళ్ళు కదా, సో వాళ్ళు అందరూ ఇష్టపడే గేమ్ ఆడుకోవాలి కదా మనం. అక్కడ కూర్చొని అందరం టికెట్స్ తీసుకొని టె టెన్కి టూ అనమాట టికెట్స్ తీసుకొని ఆడుకుంటున్నాం. నేను ఒకే ఒక గేమ్ గెలిచానండి, అన్ని గేమ్స్ ఓడిపోతూనే ఉన్నాను. ఇగోండి నా టికెట్ ఇక్కడ చూపిస్తున్నాను. బట్ ఏ గేమ్ కూడా గెలవలేదు. ఇంకా చెప్ లక్ ఫేవర్ చేయాలి కదా ఇలాంటి వాటికి, ఏం చేస్తాం మనం. ఇక్కడ అందరికీ షూట్ చేస్తున్నాను, నాకెవరు చేయలేదని నేను నాకే సెల్ఫ్గా ఇలా చేసుకుంటున్నాను. ఇగోండి నా టికెట్ కూడా చూపిస్తున్నాను, నేను కూడా ఆడుతున్నానని. గేమ్ అంతా అయిపోగానే మేము కొంచెం ఐస్ క్రీమ్స్తో చిల్ అవుతున్నాం ఇక్కడ. అందరం కూడా చాలా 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 హ్యాపీగా గడిపాము ఈ ఈవినింగ్ అంతా కూడా. అక్కడ చూసారు కదా చిన్న బాబు, మా బాబు, మా చెల్లి వాళ్ళ బాబు అనమాట. ఎంత బాగా అల్లరి చేస్తాడంటే అంత బాగా అల్లరి చేస్తాడు. ఇంకా ఫైనల్గా వైండప్ అయిపోయే ముందు ఇలా కొన్ని పిక్స్ తీసుకున్నాము. So we had a great day here. చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీకు ఎలా నచ్చింది వీడియో? మీకు గనక నా వీడియోస్ నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you.